చెప్పాను ఆ రోజు. ఫస్ట్ టైం మా దగ్గర మీటింగ్ వచ్చినప్పుడు మణిపూర్కి సహాయం చేయాలనే విషయాల్లో మేము మాట్లాడుకుంటున్నాం. అన్న దగ్గర కొంచెం అమౌంట్ ఉంది, మణిపూర్కి మళ్ళీ పంపించండి అని అన్నప్పుడు తప్పకుండా పంపుతాను. జేమ్స్, నీకు విషయం చెప్పాలి, నెక్స్ట్ టార్గెట్ మన తెలుగు రాష్ట్రాల మీద ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని నాకు చెప్పాడు అన్న. ఆ మాట చెప్పిన తర్వాత అది ఆయనకే జరగడం ఈ రోజుకి నేను తట్టుకోలేకపోతున్నాను ఆ మాటని. మాకు జాగ్రత్త చెప్పిన ఆయనకి మొట్టమొదటి ప్రమాదం జరగడం, తెలుగు రాష్ట్రాల మీద మళ్ళీ కన్ను పడింది, జాగ్రత్తగా ఉండాలి. అన్నగారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.
Thank you brother. చివరి మాటలు మరి సహోదరులు జేమ్స్ గారితో మాట్లాడడం, అది కూడా పరిచర్య నిమిత్తమైన మాట మాట్లాడడం ఎంతో ఆశీర్వాదకరంగా భావిస్తున్నాను. సహోదరులు జాన్ పాల్ గారు ఈ కడప. అటు తర్వాత చంద్రమోహన్ గారు, చైర్మన్ వైడబ్ల్యూఏఎం ఇండియా, వారు సిద్ధపడి ఉండవలసిందిగా కోరుతున్నాను.
సోదరుడు Praveen Pagadala గురించి ఇలా మాట్లాడవలసి వస్తుందని నిజంగా నేను ఊహించలేదు. అన్నయ్య గురించి అనేక మంది మాట్లాడారు. అయితే నేను ఒక లేఖన భాగాన్ని చదివి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇలా వ్రాయబడింది. వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధంలో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును. వారి శవములు ఆ మహాపట్టణం సంత వీధిలో పడి ఉండును. వారికి ఉపమాన రూపముగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. మరియు ప్రజలకును వంశములకు ఆయా భాషలు మాట్లాడే వారికి జనములకును సంభవించిన వారు మూడు దినములన్నర వారి శవములు చూచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకడు కట్నములు పుచ్చుకుందరు. అయితే మూడు దినములైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను కనుక వారి పాదములు ఊని నిలిచని వారిని చూసిన వారికి మిగులు భయం కలిగెను. ఈ లేఖనంలో రోమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినటువంటి ఇద్దరు సాక్షుల్ని క్రూర మృగం చంపిందంట. చంపినప్పుడు ఆ రోమన్ ప్రజలు కట్నాలు పుచ్చుకున్నారు, సంబరాలు చేస్తున్నారు. ఈరోజు ప్రభు యేసుక్రీస్తు వారి సువార్త పక్షాన సాక్ష్యం చెప్పినటువంటి Praveen Pagadala అన్నగారి విషయంలో కూడా జరిగింది ఇదే.
ఈ లోక ప్రభుత్వం అంటే యుగ సంబంధమైన దేవత క్రీస్తు పక్షాన నమ్మకంగా నిజాయితీగా పనిచేసే వారిని విడిచిపెట్టదు అని లేఖనం చెప్తుంది. అయితే ఈ మరణం ముగింపు కాదు, వారు మరలా జీవాత్మ వచ్చి నిలవబడతారని, వారిని చూసి అనేకులు భయపడతారని రాయబడింది. కాబట్టి Praveen Pagadala విశ్వాస వీరుడు, క్రైస్తవ విశ్వాస యోధుడు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం భర్తీ చేయలేనటువంటి లోటు. ఈ విధంగా అన్న గురించి మాట్లాడవలసి వచ్చినందుకు బాధపడుతూ క్రైస్తవ విశ్వాసిగా ఆయన ప్రభులో మహిమలో ఉన్నాడని నిరీక్షణ తెలియజేస్తూ ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షులకి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. నా ఇంపైన యేసుని ఎప్పుడు చూచెదను. నా ఇంపైన యేసుని ఎప్పుడు చూచెదను. పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. ఆకలి దప్పులు చింతలు మరి దుఃఖము లేవచ్చట. ఆకలి దప్పులు చింతలు మరి దుఃఖము లేదచ్చట. మరణము పరలోకమే నా సొంతము, ఎప్పుడు నా ఇంపైన యేసుని ఎప్పుడు చూచెదనో. పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదనో.
డాక్టర్ పిజేడి కుమార్ గారికి my humble request, దయచేసి ఒక పల్లవి పాడండి మీరు, ఎందుకనగా మనకు సమయం చాలా తక్కువ ఉంది, ట్రిబ్యూట్ చెప్పేవారు ఎక్కువ ఉన్నారు. దయచేసి చూసిన వారు మీరందరూ కూడా ఆ, పె- సెయింట్ జాన్స్ సెమిటరీకి పెరేడ్ గ్రౌండ్ వెనకాల ఉంది, స్వీకార్ పుకార్ ప్రక్కన ఉంటుంది. కాబట్టి చూసిన వారు దయచేసి మీరు అక్కడికి ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. చూసిన వారు దయచేసి ఆలయ ప్రాంగణంలో ఎవరు కూడా ఉండకండి, అందరూ కూడా దయచేసి సెమిటరీ వైపు కొనసాగాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. Saint John cemetery parade ground వెనకాల ఉంది, స్వీకార్ పుకార్ ప్రక్కన ఉంటుంది. కాబట్టి దయచేసి చూసిన వారందరూ కూడా సెమిటరీ వైపు కొనసాగాల్సిందిగా, ముందుకు కొనసాగాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇటు సమయంలో మన మధ్యన జాన్ వెస్లీ గారు, హీస్ ఫ్రమ్ రాజమండ్రి, వారు మన మధ్యన ఉండడం ఆశీర్వాదకరం. కాబట్టి ఈ సమయాన్ని నేను వారికి ఇస్తూ ఉన్నాను. దయచేసి వారు ముందుకు వచ్చి ఆ, వారి యొక్క ట్రిబ్యూట్స్ తెలియపరచవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాను. From Vijayawada, sorry, Rajahmundry Hosanna Ministries.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహోన్నతమైన పరిశుద్ధమైన దివ్య నామములో, క్రీస్తు నామములో దేవుని ప్రియులైన మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మూడు రోజుల క్రితం ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు ఇలా జరిగింది అని చెప్పారు. మా హోసన్నా మందిరానికి ఐదు నిమిషాల ప్రయాణం అంతే. డాక్టర్ జాన్ వెస్లీ గారి చర్చికి మూడు నిమిషాల ప్రయాణం అంత దూరంలోనే ఈ దుర్ఘటన సంభవించింది. ఈ సమాచారం విన్న వెంటనే నివ్వెరపోయాం, నిర్ఘాంతపోయాం. మనసులో అనుకున్నాం, ఇది అబద్ధమై ఉండాలి, వారు జీవించరని. కానీ ప్రభు యొక్క చిత్తము సంకల్పం ఎవరు మార్చలేరు కనుక ప్రార్థన చేశాం. ప్రాముఖ్యంగా సహోదరులు దేవుని ద్రాక్ష తోటలో మా అందరితో పాటు జతపని వారిగా ఉంటూ అనతి కాలంలోనే ప్రపంచ క్రైస్తవ సమాజంలో కోట్ల మంది యొక్క అభిమానాన్ని, ప్రేమని చూరగొన్నారు అంటే ప్రభు వారికి ఇచ్చిన వరం యొక్క పరిమాణం చొప్పున ప్రజ్ఞ వివేకములు కలిగిన ఆత్మను అనుగ్రహించి ఈ పరిశుద్ధ లేఖనాల మీద అత్యంత ప్రావీణ్యతని వారికి ప్రభు అనుగ్రహించి, యేసు ప్రభు చెప్పినట్లుగా విరోధులు కాదనడానికి వీలు కాని వాక్కుని, జ్ఞానాన్ని వారికి ప్రసాదించి క్రైస్తవ సమాజానికి ఎనలేని సేవలు అందించారని చెప్పడంలో ఏ సందేహం లేదు. ముఖాముఖిగా అయితే వారితో కలవలేదు, కానీ సభల్లో ముందు రోజు వారు, తర్వాత రోజు నేను, ఈ విధంగా సభలో వెళ్తూ ఉండేవాడిని. అయితే ఈ వేదిక మీద ఉన్న సేవకులందరినీ బట్టి అందరి కోసం ప్రతినిత్యం హోసన్నా మినిస్ట్రీస్ ప్రార్థన చేస్తున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు. మొదటిగా యజమానిని కోల్పోయిన సహోదరికి, వారి సంతతికి ప్రగాఢమైన సానుభూతిని తెలియపరుస్తున్నాను. మనకున్న ఒకే ఒక్క శుభప్రదమైన నిరీక్షణ, ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వారు, మనము, మనము వారు అందరూ కలిసి యుగాయుగములు ప్రభుతో నిలిచి ఉండబోతున్నారు. వారు మనతో లేరు అనుకున్నప్పటికీ కూడా ప్రభు కౌగిటికి వెళ్ళి చేరారు. వికేఆర్ గారు కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టారు, యేసు ప్రభు కౌగిట్లో వారు అలా పట్టుకుని చూస్తున్నట్లుగా. మొన్నటి రోజున నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆత్మలో ఆవేశపూరితులై ప్రార్థన చేశాను. స్టెఫన్ గనక హతసాక్షిగా మార్చబడుతున్న సందర్భంలో తండ్రి కుడిపార్శ్వమందు కూర్చోవలసిన ప్రభు లేచి నిలవబడి ఉన్నారట. ఎందుకంటే ఆ సేవకుడు అంటే మనం ప్రభువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి, కానీ ఒక సేవకుడు యథార్థముగా దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తం పానార్పణముగా కోయబడిన స్టెఫన్ కోసం యేసు ప్రభు నిలవబడి మరి పరలోకానికి ఆహ్వానించారు. అదే రీతిగా మన సహోదరుడు ప్రవీణ్ గారు ఈ లోకంలో కన్నుమూసిన మరుక్షణం ప్రభు లేచి నిలవబడి ఆయన సన్నిధికి, ఆయన కౌగిలికి చేర్చుకున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు. క్రైస్తవ సమాజం మరింత ధైర్యంగా మిక్కటమైన ఐక్యత కలిగిన వారమై మనమందరము ఒక్కటే అనే సంకేతం ఇది మొదలుకొనైనా ప్రపంచానికి మనం తెలియపరచగలిగితే ఈ ప్రపంచం ఎదుట ఏ బాధ పునాదులు కూడా నిలవబడలేవనే సందేహమే లేదు. ప్రభు చెప్పారు, గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది బహుగా ఫలించదని ఒక సేవకుడు ప్రభు నందు నిద్రించారు. ఇలాంటి యవ్వన బిడ్డల కోత విస్తారమై ఉండగా, నిజమే, వాస్తవంగా సేవ చేయాల్సింది సేవకులు, కానీ వారు వ్యాపారాలు చేసుకుంటూ అనేకమైన సామాజిక బాధ్యత కలిగిన వారే. దేవుని రాజ్యం విస్తారంగా ఉంది కనుక, కోత విస్తారంగా ఉంది, పని వారు తక్కువగా ఉన్నారు కనుక రెండు రకాలుగా సామాజికంగాను దేవుని సంఘాలకి ప్రయోజనకరమైన పాత్రగా ప్రభు వారిని వాడుకున్నారు. మంచి పోరాటాన్ని పోరాడారు. నిశ్చయముగా నా తండ్రి వాడబారని కిరీటంతో వారిని అలంకరించి పరలోకంలో మనందరి ముందు ఆయన ప్రశంసించును గాక. సమయం అప్పగించిన అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Thank you very much అయ్య గారు. ఒక్క నిమిషం, దయచేసి నా లెఫ్ట్ సైడ్ లో ఉన్న వారందరూ కూడా దయచేసి మీరు బ్యాక్ సైడ్ వెళ్ళి కూర్చోనండి ప్లీజ్. ఎవరైతే దిగులు చెప్తారో కేవలం వారు మట్టుకే ఇక్కడ ఉండాలా, మిగతా వారందరూ కూడా దయచేసి మీకు బ్యాక్ సైడ్ సీట్స్ ఉన్నాయి. ఒకవేళ అక్కడ లేని ఏడల నా రైట్ సైడ్ కూడా ఖాళీగా ఉన్నాయండి, నా రైట్ సైడ్ ఖాళీగా ఉన్నాయి, దయచేసి మీరు వెళ్ళవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇటు ఈ సమయంలో శోక సాయంత్రంలో మునిగి ఉన్న ఒక తల్లి యొక్క దేవుని ప్రేమ కనపరుస్తూ ఉంటుండగా పగడాల మరియమ్మ గారు, పగడాల ప్రవీణ్ గారి అమ్మగారు మన మధ్యలో ఉన్నారు. కాబట్టి వారు దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి. I request you to please don't shout. This is a sanctuary. We should maintain the sanctity of the sanctuary. ఈ క్రౌడ్ కొంచెం ముందుకు వెళ్ళాలండి. దయచేసి నా లెఫ్ట్ సైడ్ లో ఉన్న వారందరూ మీరు వెళ్ళి కూర్చోనండి. ఇక్కడ క్రౌడ్ ఎవరు కూడా ఉండమాకండి. ఆ, ఈ సమయాన్ని నేను పగడాల మరియమ్మ గారికి ఇస్తూ ఉన్నాను.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ప్రవీణ్ కుమార్ వాళ్ళ మదర్ను.
అయ్యా, మీరు ఈ విధంగా మీరు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు మీరు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. Why you are shouting? Please, I request you to please don't shout.
నేను ప్రవీణ్ కుమార్ వాళ్ళ మదర్ను. మీరందరూ ఇంతమంది నా బిడ్డ ప్రేమ మీరంతా ఇక్కడికి వచ్చినందుకు నిజంగా నాకు హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరందరూ నా ప్రవీణ్ యొక్క కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. చిన్న పిల్లలు ఇద్దరు మన మందు నా పెద్ద కుమారుడు, మీరందరి కోసము మీరు ప్రార్థించాలని వేడుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.
అందరికీ నా వందనాలండి. మాటల్లో చెప్పలేని మహత్తరమైన కార్యం ఇక్కడ జరుగుతుందని నేను భావిస్తున్నాను. ప్రభు యొక్క పరిశుద్ధాత్మ మన యందు ఉందని నేను భావిస్తున్నానండి. మరి ప్రవీణ్ చేసినటువంటి ప్రతి ఒక్క చిన్న పనిని మీరు ఆదరించి ఇంతవాణి చేసినందుకు ఎంతగానో రుణపడి ఉన్నామండి. మరి వాళ్ళ కుటుంబం తరపున, ఆయన భార్య పిల్లల తరపున, ఆ తల్లిగారి తరపున, ఆయన చేస్తున్నటువంటి మినిస్ట్రీ తరపున మీకు మరొకసారి thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఎంత చెప్పినా మాకు చేరని మాటలు. ఈ ఈ ఇంతటి పెద్దటి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన బ్రదర్ బెన్నర్ గారికి, ప్రతి ఒక్క పాస్టర్కి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పాస్టర్ చాలా చాలా వాళ్ళ వాళ్ళ టైం అంతా కూడా పక్కన పెట్టి ఈ ఈవెంట్ను మరి ముందుకు నేను జరిపించాలని సహృదయంతో వచ్చినటువంటి ప్రతి ఒక్క పాస్టర్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. మీ ప్రార్థనలో మా కుటుంబాన్ని ఉంచుతారని నమ్ముతున్నాను. మరి జరగబోతున్నటి ఈవెంట్లో ఎటువంటి హాని లేకుండా, ఎటువంటి ప్రమాదం లేకుండా పూర్తి శాంతివంతంగా ముగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Praise.